అందరికీ నమస్తే అండి. సో రిజల్ట్స్ అప్డేటు ఇప్పుడు 8:42 అవుతుంది టైము. ఇప్పుడుకున్న అప్డేట్ ప్రకారం పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కింపు జరుగుతుంది స్టిల్ ఇప్పటికీ కూడా. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు వరకు 135 నియోజకవర్గాలకు సంబంధించిన పోస్టల్ బ్యాలెట్స్ ఇన్ఫర్మేషన్ మనకు బయటకు వచ్చింది. అందులో 108 నియోజకవర్గాల్లో కూటమి లీడ్లో ఉంది. 135కు గాను 108 నియోజకవర్గాల్లో కూటమి లీడ్లో ఉంది పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో. దీనిలో అత్యధికంగా కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు 1600 ఓట్లు, 1500కు పైగా ఓట్లు లీడ్ పోస్టల్ బ్యాలెట్లో. అలాగే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు 1102 ఓట్లు లీడ్. అలాగే గజపతి నగరంలో కొండపల్లి శ్రీనివాస్ గారు 1300 లీడ్ పోస్టల్ బ్యాలెట్లో. అలాగే బుచ్చయ్య చౌదరి గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు పోస్టల్ బ్యాలెట్లో లీడ్. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ లీడ్లో ఉన్నారనేది ఒక్క నిమిషం, అంటే మనకు అప్డేట్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉన్నాయి. సో చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ పోస్టల్ బ్యాలెట్లో చీపురుపల్లిలో కొంత బొత్స గారికి అనుకూలంగా ఉన్నాయంట, అది చూడాలి. కుప్పంలో చంద్రబాబు గారి మెజారిటీ 2000 దాటింది పోస్టల్ బ్యాలెట్లోకి వచ్చేసరికి. బుచ్చయ్య చౌదరి గారికి పోస్టల్ బ్యాలెట్లో ఇప్పుడు వరకు ఉన్న అప్డేట్ ప్రకారం 2870 ఓట్లు లీడ్లో ఉన్నారు. అలాగే నెల్లూరు సిటీలో నారాయణ గారు ఆధిక్యంలో ఉన్నారు పోస్టల్ బ్యాలెట్లో. అలాగే లోక్సభ చూసుకుంటే నర్సరావుపేటలో శ్రీకృష్ణదేవరాయల ఆధిక్యంలో ఉన్నారు, రాజమండ్రిలో పురంధేశ్వరి గారు ఆధిక్యంలో ఉన్నారు. నంద్యాల లోక్సభ పరిధిలో పోస్టల్ బ్యాలెట్ల వరకు తీసుకుంటే బైరెడ్డి శబరి గారు ఆధిక్యంలో ఉన్నారనమాట. ఇది పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించిన అప్డేటు. కుప్పంలో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు యాక్చువల్లీ 1600 లీడ్ అనేది వస్తుంది కదా, అది రాంగ్ ఇన్ఫర్మేషను. యాక్చువల్లీ అసలు కుప్పంలో మొత్తం పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పోలైందే 1555 ఓట్లు పోలయ్యాయి. కుప్పంలో మొత్తం పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు పోలైంది 1555. కానీ వీళ్ళు అంటే ఈరోజంతా ఛానల్స్ మిస్లీడ్ చేస్తూ ఉంటాయి. సో నేను కూడా ఓపెన్ చేసిన వెంటనే నాకు వచ్చిన ఇన్ఫర్మేషను, మన సోర్సుల ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ చంద్రబాబు గారికి లీడ్ 1500 అని ఇచ్చారు, కానీ మొత్తం పోలైందే 1555. సో అది లీడ్ అని ఎలా చెప్తారు? సో ప్రస్తుతానికి కుప్పంకి సంబంధించి మేబీ 1000 ఓట్లు పైగా లీడ్ ఉండొచ్చు. అలాగే కందుకూరులో పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపులో టీడీపీ అభ్యర్థి ముందంజలో ఉన్నారు. సో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కొన్న అప్డేటు మనకి 8:45 ఇప్పుడు కొన్న అప్డేట్ అయితే మాత్రం 100కు పైగా నియోజకవర్గాల్లో పోస్టల్ బ్యాలెట్లలో టీడీపీ ప్లస్ జనసేన అభ్యర్థులు లీడ్లో ఉన్నారు. మనం ఇది ముందుగానే ఊహించిందే, ఇదేమీ మిరాకిల్ కాదు, ఇదేమీ ఊహించనిది కాదు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో ఖచ్చితంగా టీడీపీ అభ్యర్థులు, కూటమి అభ్యర్థులు ముందంజలో ఉంటారని మనం ఊహించిందే. సో అదే జరుగుతుంది. కాకపోతే ఎక్కడెక్కడ ఎంత లీడు కరెక్ట్గా అనేది మనం ఎప్పటికప్పుడు అప్డేట్స్ చెప్పుకుందాం. Thank you.